అందరికీ ముందుగా 2K media viewers అందరికీ కూడా అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. ప్రతి సంవత్సరం లాగే ఈ రానున్న కొత్త సంవత్సరం ప్రతి ఒక్కరి జీవితంలో అనుకున్న లక్ష్యాలను, విజయాలను, సంతోషం దక్కాలని కోరుకుంటున్నాము. ఈ సందర్భంగా మా తరపు నుండి మూడు విషయాలు తెలియజేయాలనుకుంటున్నాము. ముందుగా మన నల్గొండ జిల్లా గౌరవ శ్రీ శరత్చంద్ర పవార్ ఐపీఎస్ సార్ ఆదేశానుసారము ఈ డిసెంబర్ 31 వేడుకలను ప్రతి ఒక్కరు కూడా ఎలాంటి రోడ్డు ప్రమాదాలకు, అవాంఛనీయ సంఘటనలకు తావివ్వకుండా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో ఇంటి దగ్గరే సెలబ్రేట్ చేసుకోవాలని, ఈ పండుగ వారికి సంతోషంగా ఉండాలని మేము ఆశిస్తున్నాము. ఎవరు కూడా ఈ పార్టీల పేరు మీద ఇతరులకు న్యూసెన్స్ కలిగించే విధంగా రోడ్డు తాగి వాహనం నడుపుతూ ఇబ్బందులకు గురి అవుతూ ఇతరులను ఇబ్బందులకు గురి చేసే విధంగా, ముఖ్యంగా ఈ డిసెంబర్ 31 అనేది క్యాలెండర్లో ఒక డేట్ చేంజ్ అవ్వడం మాత్రమే అనేది గుర్తుంచుకోవాలని యూత్కి రిక్వెస్ట్ చేస్తున్నాము. అలా.